Hi friends, welcome to our channel. Gunde Ninda Gudi Gantalu serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. నా డాన్స్ స్కూల్ ని ఆ మీనా ఓపెన్ చేయడానికి నేను ఒప్పుకోను అని అన్న ప్రభావతి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బాలు రోహిణి శృతిల చేత ప్రభావతి దీపాన్ని వెలిగించింది అని, కానీ మీనాని మాత్రం అసలు పిలవకుండా అందరిలో అవమానించింది అని, తన భార్యని తక్కువ చేసింది అని మీనా చేత రిబ్బన్ కటింగ్ ని చేయించాల్సిందే అని మొండి పట్టు పట్టి ఉంటాడు. అప్పుడు ప్రభావతి, నేను ఒప్పుకోను, ఆ మీనా చేత నా డాన్స్ స్కూల్ ని నేనెందుకు ఓపెనింగ్ చేయిస్తాను? ఎవరెవరో గొప్ప వాళ్ళ చేత రిబ్బన్ కటింగ్లు చేయించాలి, ఇలా పూలు అల్లుకునే వాళ్ళ చేత రిబ్బన్ కటింగ్ చేయిస్తారా ఎవరైనా? మీనా డాన్స్ స్కూల్ ని ఓపెనింగ్ చేయడానికి నేను అస్సలు ఒప్పుకోను అని అంటుంది. అప్పుడు బాలు, అయితే నేను కూడా ఈ స్కూల్ కి ఎవరు వచ్చి నీ దగ్గర నాట్యం నేర్చుకుంటారో నేను చూస్తాను అని అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి, చూడండి వాడి భార్య చేత ఈ డాన్స్ స్కూల్ ని ఓపెనింగ్ చేయించకపోతే ఎలా మాట్లాడుతున్నాడో, నా స్కూల్ కి ఎవరిని రానివ్వడంట, నా స్కూల్ కి వచ్చి ఎవరు నాట్యం నేర్చుకుంటారో వాడు చూస్తానంటున్నాడు అని అంటుంది. అప్పుడు సత్యం, వాడితో ఎందుకు ప్రభా గొడవ పెట్టుకుంటావు, మీనా చెయ్యి ఎలాగో మంచిదే కదా, మీనా చేత ఈ డాన్స్ స్కూల్ ని ఓపెనింగ్ చేస్తే అంతా మంచి జరుగుతుంది, నా మాట విని మీనా చేత ఈ డాన్స్ స్కూల్ ని ఓపెనింగ్ చేయించు, ఆ రిబ్బన్ కటింగ్ ని మీనాతోనే చేయించు అని అంటాడు. అప్పుడు Kamakshi, చాలా బాగా చెప్పారన్నయ్య, వదిన మీనా చేతే రిబ్బన్ కటింగ్ ని చేయించు అని అంటుంది. అప్పుడు ప్రభావతి, ఛ, నేను శృతి వాళ్ళ అమ్మగారిని పిలిపించినా బాగుండేది, ఆవిడ చేత రిబ్బన్ కటింగ్ ని చేయించేదాన్ని, నా డాన్స్ స్కూల్ కి చక్కగా స్టూడెంట్స్ చాలా మంది వచ్చి ఆవిడలాగా నేను బాగా డబ్బులు సంపాదించేదాన్ని, ఇప్పుడు ఈ పూలల్లుకునే దాని చేత రిబ్బన్ కటింగ్ చేయిస్తే నాకు ఏమాత్రం డబ్బులు వస్తాయో, నేను దీనిలానే మిగిలిపోతానేమో, డబ్బులు రాకుండా ఈ స్కూల్లో ఈగలు దోమలు తోలుకుంటూ కూర్చోవాల్సి వస్తుందేమో అని భయపడిపోతూ ఉంటుంది. రోహిణి పెట్టుకున్న లాంటి భాగ్యలక్ష్మి మెటల్ ఇయర్ రింగ్స్ మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు బాలు, ఏంటమ్మా నా భార్య చేత ఈ డాన్స్ స్కూల్ ని ఓపెనింగ్ చేయిస్తావా, లేకపోతే నీ స్కూల్ ముందు వెళ్ళి నిరాహార దీక్ష చేయమంటావా అని అంటాడు. అప్పుడు ప్రభావతి, ఏం అవసరం లేదు, మీనాతోనే రిబ్బన్ కటింగ్ చేయిస్తాను, రా మీనా రా అని అంటుంది. అప్పుడు సత్యం, ఏంటి ప్రభా పిలవడం, ఎవరినైనా నీ షాప్ ని ఓపెనింగ్ చేసేటప్పుడు ఇలా పిలిస్తే ఎవరైనా వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తారా? నీ కోడలని చులకనగా చూస్తున్నావా? శృతి రోహిణిలని ఎంత ప్రేమగా పిలిచావు, మీనాని కూడా అలానే పిలువు అని అంటాడు. అప్పుడు ప్రభావతి, అది కాదండి అని అంటుంది. అప్పుడు సత్యం, నువ్వు నాకు ఇంకేం చెప్పకు ప్రభా, మీనాని కూడా మర్యాదగా ప్రేమగా పిలువు అని అంటాడు. అప్పుడు ప్రభావతి, మీనా వచ్చి రిబ్బన్ కటింగ్ చేయమ్మా అని అంటుంది. అప్పుడు మీనా రిబ్బన్ కటింగ్ ని చేస్తుంది. అలా మీనా చేతుల మీదుగానే ప్రభావతి తన డాన్స్ స్కూల్ ని ఓపెనింగ్ చేయిస్తుంది. అప్పుడు బాలు చాలా సంతోషంగా ఉంటాడు. అప్పుడు Kamakshi, ఇప్పుడు సంతోషమారా బాలు, నువ్వు మీ అమ్మ నీ భార్యని పిలవకుండా అందరిలో తక్కువ చేసింది అని బాధపడ్డావు కదా, ఇప్పుడు నీ భార్య చేతే ఈ డాన్స్ స్కూల్ నే ఓపెనింగ్ చేయించింది, అంటే నీ భార్య ఇప్పుడు చీఫ్ గెస్ట్ అయిపోయింది అని అంటుంది. అప్పుడు బాలు, అవునత్త నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. అప్పుడు రోహిణి, నాకు మాత్రం అస్సలు సంతోషంగా లేదు, ఈ డాన్స్ స్కూల్ పెట్టమని ఐడియా ఇచ్చిందేమో నేను, కానీ మా అత్తయ్య ఆ మీనా చేత ఈ డాన్స్ స్కూల్ ని ఓపెనింగ్ చేయిస్తుందా, పైగా దీపం వెలిగించేటప్పుడు కూడా నన్ను మొదటిసారి పిలవకుండా రెండోసారి పిలుస్తుందా అని మొహం మార్చుకుంటూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.